నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈ యొక్క నమశివాయ అనే మహామంత్రం కైలాసంలో నాట్యం చేస్తున్నటువంటి పరమశివుడికి వినిపించిందట. ఎవరో నా భక్తుడు ప్రార్థిస్తున్నాడని చెప్పేసి భూలోకం వంక చూడగా భస్మాసురుడు అనే రాక్షసుడు ఘోర తపస్సును పూని శంకరుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడట. తపస్సుకు మెచ్చినటువంటి శంకరుడు భూలోకంలో ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు అంటున్నాడు శంకరుడు, ఇంత తపస్సు చేసి నన్ను పిలిచావు కదా, ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు అంటున్నాడు భస్మాసురుడు, స్వామి నాకు మరణం లేనటువంటి వరాన్ని ప్రసాదించమన్నాడు. ఆ మాట అయిన శివుడు, ఓయి భస్మాసుర, పుట్టిన ప్రతి జీవి మరణించక తప్పదు కనుక మరొకటి కోరుకోమన్నాడు. అప్పుడు అంటున్నాడు భస్మాసురుడు, స్వామి అది ఈగపోతే ఇయ్యపోయావు, నేను ఎవరినెత్తినైతే చేయి పెడతానో వారు భస్మమైపోయేటటువంటి వరాన్ని ప్రసాదించమన్నాడు. తపస్సుకు మెచ్చినటువంటి శంకరుడు తథాస్తు ఇచ్చాను పో అన్నాడు. ఆ ప్రదేశాన్నంతా కూడా ఎతుకుతున్నాడు భస్మాసురుడు, ఎవరైనా కనిపిస్తారేమో వారిని ఎత్తిని చేయి పెడదాం, అసలు వచ్చింది శంకరుడు కాదు, నా తపస్సు భంగం చేయడానికి ఎవరైనా వచ్చారేమని చెప్పేసి ఆ ప్రదేశాన్నంతా ఎతుకుతుంటే ఎవరు కనిపించలేదు. పాపం ఎదురుగా కనపడుతున్నాడు శంకరుడు. ఎవరైతే మనకేమి, ఈ శంకరుడితో పని అయిపోయింది కదా, ఈ శంకరుడు నెత్తిన చేయి పెడదాం, నిజం తేలిపోయిందని చెప్పేసి శంకరుడు నెత్తిన చేయి పెట్టాలని చూస్తున్నాడు భస్మాసురుడు. ఆ యొక్క వర ప్రభావం శంకరుడికి తెలుసు కాబట్టి పరుగులు తీస్తూ ఉన్నాడు. అప్పుడు అన్నాడు భస్మాసురుడు, వరమిచ్చి పారిపోతావేమయ్యా శంకరా, ఆగు. ఆగమంటే ఆగవేమి శంకరా, నేను ఆగమంటే ఆగవేమి శంకరా,
ఆగమంటే ఆగవేమి శంకరా, నేను ఆగమంటే ఆగవేమి శంకరా,
ఆగు. ఆగమంటే ఆగవేమి శంకరా, నేను ఆగమంటే ఆగవేమి శంకరా,
ఆగమంటే ఆగవేమి శంకరా, నేను ఆగమంటే ఆగవేమి శంకరా.
ఆగవయ్యా శంకర అంటున్నాడు భస్మాసురుడు. అప్పుడు అంటున్నాడు శంకరుడు పరుగులు తీస్తూ, ఆగనంటే ఆగనయ్య భస్మాసురా, నేను ఆగనంటే ఆగనయ్య భస్మాసురా,
ఆగనంటే ఆగనయ్య భస్మాసురా, నేను ఆగనంటే ఆగనయ్య భస్మాసురా,
ఆగనంటే ఆగనయ్య భస్మాసురా, నేను ఆగనంటే ఆగనయ్య భస్మాసురా,
ఆగనంటే ఆగనయ్య భస్మాసురా, నేను ఆగనంటే ఆగనయ్య భస్మాసురా.
ఆగనంటే ఆగనయ్య భస్మాసురుడు అంటూ పరుగులు తీస్తూ ఉన్నాడు పాపం శంకరుడు. ఆ పరుగులు తీస్తున్నటువంటి శంకరుడిని ఎవరు చూశారయ్యా అంటే ఆకాశ మార్గాన్ని వెళుతున్నటువంటి నారద మునీంద్రుల వారు చూసి,
నారాయణ నారాయణ.
కైలాసమైన శంకరుడికి ఎంత కష్టం వచ్చిందో ఏమో, ఈ భూలోకంలో వచ్చి పరుగులు తీస్తున్నాడని చెప్పేసి క్షణ క్షణాల ప్రత్యక్షమయ్యాడు నారదమునేంద్ర వారు. అప్పుడు అంటున్నాడు నారదమునేంద్ర వారు శంకరుడితో, ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా?
ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా?
అయ్యో ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా?
అయ్యో ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా?
కైలాసం వదిలావు భూలోకం వచ్చావు,
కైలాసం వదిలావు భూలోకం వచ్చావు,
పార్వతి చెప్పిన మాట పడిచెవినా పెట్టావు,
పార్వతి చెప్పిన మాట పరిచయం పెట్టావు.
ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా?
ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా?
ఏమి కష్టం వచ్చిందయ్యా శంకర, హాయిగా కైలాసంలో ఉండక ఈ భూలోకంలో వచ్చి పరుగులు తీస్తున్నావు అన్నాడు నారదమునేంద్ర వారు. అప్పుడు అంటున్నాడు శంకరుడు నారదమునేంద్ర వారితో, ఆపదలో ఉన్నాను నారదా, మంచి ఉపాయము చెప్పవయ్య నారదా.
ఆపదలో ఉన్నాను నారదా, మంచి ఉపాయము చెప్పవయ్య నారదా.
నేను ఆపదలో ఉన్నాను నారదా, ఉపాయము చెప్పవయ్య నారదా.
నారదా, ఆపదలో ఉన్నాను నారదా, మంచి ఉపాయము చెప్పవయ్య నారదా.
ఆపదలో ఉన్నానయ్య నారదా, అపాయం లేని ఉపాయం ఏదైనా ఉంటే చెప్పమన్నాడు. అప్పుడు అంటున్నాడు నారదమునేంద్ర వారు, స్వామి నీకు చెప్పేంతటి వాడినా అయినా అడిగావు కాబట్టి చెబుతున్నానని చెప్పేసి ఈ విధంగా చెబుతున్నాడు నారదమునేంద్ర వారు. అపాయము లేని వాడు ఉపాయము ఉన్నవాడు,
అపాయము లేనివాడు ఉపాయములున్నవాడు,
అపాయము లేని వాడు ఉపాయములున్నవాడు,
అపాయము లేనివాడు ఉపాయములున్నవాడు.
విష్ణుమూర్తి ఒక్కడేను శంకరా, నీవు విష్ణులోకమెల్లవయ్య శంకరా.
విష్ణుమూర్తి ఒక్కడే శంకరా, నీవు విష్ణులోకమెల్లవయ్య శంకరా.
అపాయము లేనివాడు మరి ఉపాయము ఉన్నవాడు ఆ విష్ణుమూర్తి ఒక్కడేనయ్య శంకర, విష్ణులోకం వెళ్ళమన్నాడు. ఆపదలో ఉన్నాడు కదా శంకరుడు, విష్ణులోకం ప్రయాణమయ్యాడు. ఎప్పుడైతే విష్ణులోకంలో ప్రత్యక్షమయ్యాడో విష్ణుమూర్తి చూసి ఎదురుగా వచ్చి ఈ విధంగా అంటున్నాడు శంకరుడితో, ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా?
ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా?
అయ్యో ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా?
అయ్యో ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా?
కైలాసం వదిలావు విష్ణులోకం వచ్చావు,
కైలాసం వదిలావు విష్ణులోకం వచ్చావు,
పార్వతి చెప్పిన మాట పంచమి పెట్టావు,
పార్వతి చెప్పిన మాట చెవిన పెట్టావు.
ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా?
ఏమి కష్టం వచ్చింది శంకరా, నీకు ఏమేమి జరిగింది శంకరా?
ఏమి కష్టం వచ్చిందయ్యా శంకర, ఆ కైలాసాన్ని వదిలి ఇలా విష్ణులోకం వచ్చావన్నాడు. జరిగిన ఉదంతం మొత్తాన్ని విష్ణుమూర్తితో చెప్పుకున్నాడు శంకరుడు. ఓహో అలా జరిగిందని చెప్పేసి క్షణాల్లో ఒక మోహినిగా మారిపోయాడు విష్ణుమూర్తి, అంటే ఒక స్త్రీగా మారిపోయాడు. పరుగులు తీస్తూ వస్తున్నాడు భస్మాసురుడు. ఎక్కడ శంకరుడు అంటే పారిపోయాడు అని చెప్పేసి అలా పరుగులు తీస్తూ వస్తున్నటువంటి భస్మాసురుడు ఎదుట మోహిని రూపంలో ప్రత్యక్షమయ్యాడు విష్ణుమూర్తి.
అప్పుడు అన్నాడు భస్మాసురుడు, శంకరుడు మాట మర్చిపోయి, ఓహో సుందరి చాలా అందంగా ఉన్నావే, నన్ను పరిణయం ఆడతావా అన్నాడు. అప్పుడు అన్నాడు మోహిని రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి, నిన్ను నేను పరిణయం ఆడాలంటే నన్ను నాట్యంలో ఓడించినట్లయితే నిన్ను నేను పరిణయం ఆడతానన్నాడు. అప్పుడు అన్నాడు భస్మాసురుడు, ఘోరశంకరుణ్ణి మెప్పించి వరం పొందిన వాడు నిన్ను నాట్యంలో ఓడించడం ఒక లెక్క అంటూ ఇక నాట్యంలో మునిగి తేరుతున్నారు.
నర్తన సుందర నటరాజ,
నర్తన సుందర నటరాజ,
మునిజన వందిత శివరాజ,
మునిజన వందిత శివరాజ,
హాలాహలధర చంద్రకళాధర,
హాలాహలధర చంద్రకళాధర,
గంగాధర హర గౌరి మనోహర,
గంగాధర హర గౌరి మనోహర,
గంగాధర గంగాధర హర హర గంగాధర,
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 గంగాధర గంగాధర హర హర గంగాధర
అంటూ నాట్యం చేస్తూ ఉన్నారు. నాట్యం చేస్తూ చేస్తూ మోహిని రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి శిరస్సును చేపెట్టుకొని నాట్యం చేస్తున్నాడు. మరి మోహిని ఏ విధంగా అయితే నాట్యం చేస్తుందో అదే విధంగా నాట్యం చేస్తున్నాడు భస్మాసురుడు. ఎప్పుడైతే నెత్తిని చేపెట్టడం చూశాడో నాట్యం ఒక భాగం అని చెప్పేసి నేను కూడా ఇలాగే చేస్తే బాగుంటుందని చెప్పి శంకరుడిచ్చిన వరం సంగతి మర్చిపోయి పాపం తన నెత్తిన తానే చేయబెట్టుకున్నాడు నాట్యం చేద్దామని. ఎప్పుడైతే నెత్తిని చేయబెట్టుకున్నాడో శంకరుడిచ్చిన వర ప్రభావం చేత క్షణ క్షణాల్లోనే ఆ యొక్క భస్మాసురుడు భస్మమైపోయాడు. స్వామి మరొక్కసారి కళాకారులకు మీ యొక్క అప్పట్లో ఆశీర్వాదం అందరికి కూడా.